Doctor B R Ambedkar Konaseema జిల్లా అమలాపురం కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ని అఖండ మెజార్టీతో గెలిపించాలి. ఎమ్మెల్యే ఆనందరావు ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా పేరాబత్తుల రాజశేఖర్ని అఖండ మెజార్టీతో గెలిపించాలని అమలాపురం పట్టణం పదమూడు, పద్నాలుగు, పదిహేను వార్డులలో గౌరవ శాసనసభ్యులు శ్రీ ఐతాబత్తుల ఆనందరావు పట్టభద్రులను కోరడం జరిగింది. ఆయనకు మద్దతుగా నిర్వహించిన ఈ ప్రచారం కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర Markfed corporation chairman, M L C ఎన్నికల పరిశీలకులు కర్రోతు బంగార్రాజు, నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు పెచ్చేటి బాబు, అముడా చైర్మన్ అల్లాడ స్వామినాయుడు, పట్టణ టీడీపీ అధ్యక్షులు నేతాజీ, తెలుగు మహిళా అధ్యక్షురాలు పెచ్చేటి విజయలక్ష్మి, గెల్లా మీనాకుమారి, కర్రి రామస్వామి, టీఎన్టీయూసీ అధ్యక్షులు వలవల శివరావు, బషీర్, మల్లిబాబు, కుంచే రమేష్ మరియు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎనిమిది నెలలలో ముఖ్యమంత్రిగా అనుభవశాలి, సంపద సృష్టించే నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలని అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్నటువంటి గొప్ప నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడు గారు తెల్లారు లేస్తే అర్ధరాత్రి వరకు కష్టపడి పనిచేస్తున్నాడు. ఆయన వయసుకు మించి ఆయన పనిచేస్తున్నాడు. ఆయన ఎందుకు పనిచేస్తున్నాడంటే ఆయన ధ్యేయం ఒకటే, ఒకసారి విడిపోయి దెబ్బతిన్నాం ఈ రాష్ట్రం, మరోసారి జగన్మోహన్ రెడ్డి యొక్క తుగ్లక్ పాలన దెబ్బతిన్నాం. రెండు సార్లు దెబ్బతిన్నటువంటి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి గాల్లో పెట్టాలా, అన్ని సరిచేయాలా, ఆర్థిక వ్యవస్థను సరిచేయాలా, పరిశ్రమలు రప్పించాలా, ఉద్యోగాలు కల్పించాలా, సూపర్ సిక్స్ అమలు చేయాలి, అమలు చేసి ప్రతి కుటుంబానికి న్యాయం చేయాలని వేలైన కష్టపడుతున్నాడు ఆయన. అలాంటి కష్టపడే నాయకుడు వచ్చి ఎనిమిది నెలలు అయితే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయనతో కలిసి కష్టపడుతున్నాడు. ఆయన కూడా రాష్ట్రం కోసం కష్టపడుతున్నాడు. మోడీ గారు ఇటీవల మనకి కొన్ని గ్రాంట్లు ఇచ్చాడు. ఆయన పోలవరం డబ్బులు ఇచ్చారు, రాజధాని డబ్బులు ఇచ్చారు, ఇవన్నీ చేస్తున్నారు. అంటే అందరి జయమేంటి? అందరి జయము బీజేపీ, టీడీపీ, జనసేన ఈ ముగ్గురు కూటమి జయం ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి ఎవరైతే పాడు చేశాడో, రాజధాని లేకుండా చేశాడు, పోలవరం బ్యారేజ్ కట్టకుండా పోయాడు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని నిర్వీర్యం చేశాడు. ఇవన్నీ చేసిన తర్వాత మనము ఎంతో కసిగా పట్టుదలగా కూటమిని గెలిపించుకున్నాం. ఎంత పట్టుదల అంటే, ఎంత ఇదంటే అమెరికా నుంచి వచ్చి లక్షలు ఖర్చు పెట్టుకుని అమెరికా నుంచి వచ్చి అమలాపురం వచ్చి ఓటేసి వెళ్ళారు, సింగపూర్ నుంచి ఓటేసి వెళ్ళారు, మలేషియా నుంచి ఓటేసి వెళ్ళారు. అంటే ఏంటి, మలేషియా, సింగపూర్, అమెరికా వీళ్ళందరూ ఎందుకు వచ్చారు ఓటేటికి మొన్న నాకు చంద్రబాబు గారికి ఎందుకు వచ్చారంటే రాష్ట్రాన్ని మేము కాపాడుకోవాలా, అమెరికాలో ఉండి సిగ్గుపడుతున్నాం రాష్ట్రాన్ని చూసి, లండన్లో ఉండి సిగ్గుపడుతున్నాం, మరి సింగపూర్లో సిగ్గుపడుతున్నాం, మళ్ళీ జగన్ వస్తే సర్వనాశనం, మన ఆంధ్రప్రదేశ్ ఉండదు, మన భూములేమి ఉండవు, ఏమీ ఉండవు, తొగ్గులక్కు నచ్చింది చేసేస్తాడు, కాబట్టి కాపాడుకోవాలా కాపాడుకోవాలా కాపాడుకోవాలని చెప్పి అమెరికా నుంచి కూడా వచ్చి అమలాపురం వచ్చి ఓటేశారంటే దానికి కారణం ఒక తుగ్లక్ ప్రభుత్వాన్ని దింపి ఒక మంచి ప్రభుత్వాన్ని తీసుకురావడానికి చేశారు. పేరు మాత్రమే ఉంటుంది. అంటే మొత్తం నలభై ముగ్గురా ఎంతమంది? నలభై ముగ్గురా
అంటే విత్డ్రాయల్స్ ఇంకా అవ్వలేదు కదా, స్క్రూటినీ.
ఇంకా అవ్వలేదు కాబట్టి నలభై ముగ్గురు నామినేషన్లు వేశారు. మిగిలిన ఈ స్క్రూటినీ అయిన తర్వాత మన అభ్యర్థి ఏ ప్లేస్లో ఉన్నారో చెప్తారు, మళ్ళీ చెప్తాం మీ అందరికీ. కానీ మనందరం కూడా రాజశేఖర్ గారికి ఓటు వేయాలి. ఎవరము ఎవరైతే డిగ్రీ చదివి ఓటు నమోదు చేయించుకున్నామో మనందరము ఆయనకు ఓటు వేయాలి. ఓటు ఎలా వేయాలా? ఓటు ఎలా వేయాలంటే ముప్పై మంది ఉన్నారు అనుకోండి పోటీలో, ముప్పై పేర్లు లైన్గా ఉంటాయి. పేరు పక్కన ఆయన ఫోటో ఉంటుంది, అభ్యర్థి ఫోటో ఉంటుంది. ఆ పక్కనే బాక్స్ ఉంటుంది, ఖాళీ ఉంటుంది, గుర్తుండదు. మీరు పోలింగ్ బూత్లోకి వెళ్ళినాక బ్యాలెట్ పేపర్ మీకు ఇచ్చిన తర్వాత చదువుకోవాలి, ఎక్కడున్నాడు రాజ రాజశేఖర్ గారు అనేసి. రాజశేఖర్ ఒకటిలోనో ఐదులోనో పదిలో ఎక్కడ ఉంటాడు. ఆ పేరు తిన్నంగా ఆ బాక్స్లో ఒకటి అంకె వేయాలి. ఏమేయాలా? ఒకటి అంకె వేయాలి. అలా నిలువుగా ఒకటి అంకె వేయాలి. వేసిన తర్వాత అందంగా లేదని పైన కొమ్ము కింద కొమ్ము పెట్టారనుకోండి, మళ్ళీ ప్రమాదం. అది నాలుగుగా మారిపోవచ్చు, ఏడుగా మారిపోవచ్చు. ఆ లెక్కెట్టినప్పుడు అది నాలుగో ఏడో ఒకటో తెలియక ఓటు ఇన్వాలిడ్ అయిపోతుంది. సో ఓటు ఇన్వాలిడ్ అవ్వకూడదంటే, ఓటు కరెక్ట్గా ఉండాలి అంటే ఒక అంకి మాత్రమే, ఒకటి మాత్రమే వేసి రావాలి. పోతే ఇంకా ఇంకా ఇరవై తొమ్మిది ఉన్నారు. ఆ ఇరవై తొమ్మిది ఉన్నారు గొల్లు ఎందులో ఇంకో రెండు వేసి ఇంకో మూడు వేసి ఇంకో నాలుగు వేసి అనుకోండి, మొదట ఓటు వాల్యూ పోతుంది. అందుకని మొదట ఓటు వాల్యూ పోకూడదంటే ఒకటే వేయాలి, ఇంకేమీ మిగిలిన గొల్లన్నీ ఆలుగురు వచ్చారు. ఇది అందరూ చేయాలని కోరుతున్నాను.